నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. నమస్తే అన్న, అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనం ఇక్కడ వావిలాల గ్రామం, ఇటిక్యాల మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావటం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఇటిక్యాల మండలం, వావిలాల గ్రామం రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్.
జోగులాంబ గద్వాల. జోగులాంబ గద్వాల.
ఇక్కడ మన రైతు సోదరుడు వెంకటరాముడు గారు, వాళ్ళ అబ్బాయి వీరన్న, మన గోకారి అజయ్, వీళ్ళందరూ మన నిఖితా ఆయిల్స్ వాడుతున్నారు.
తెలంగాణ సార్.
ఈ ఊర్లో అటు ఇటు ఒక 10-15 మంది వాడతారా?
10.
ఒక 10 మంది 15 మంది వాడుతున్నారు. ఈ వీళ్ళ అనుభవం ఏంటి, మనం ఒక నెల క్రితం వచ్చాము, వాళ్ళ తోటలు చూసాము, అప్పుడు ఎంత ఎత్తున్నాయి, ఇప్పుడు ఎంత ఎత్తున్నాయి, ఇందులో కాపు ఎలా ఉంది, వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే వెంకటరాముడు, బాగున్నావా?
నమస్తే సార్. బాగున్నాం సార్.
ఇప్పటికి ఈ తోట ఏంది వెరైటీ ఇది?
తేజాలు సార్, 22.
తేజ 22 సార్.
సెమినిస్.
తేజాలో 22 వెరైటీ అంట. ఇది ఎన్ని ఎకరాలు?
ఒక ఎకరన్నర ఉంటుంది సార్.
3 ఎకరాలు సార్.
ఇది ఎకరంన్నర ఉంటుంది. ఎకరంన్నర. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వయసు అంతా దీనికి?
90 రోజులు.
90 రోజులు సార్. ఇంకా అయ్యి కాకనే.
విత్తనం వేసిన రోజు నుంచి.
విత్తనం వేసినావు, మొక్కలు కాదు వేసింది, విత్తనాలు వేసారు వీళ్ళు. విత్తనం వేసిన కాడి నుంచి 90 రోజులు. అదే మనం నర్సరీలో మొక్కలు తీసుకొచ్చి వేసినట్టయితే 35 రోజుల నుంచి మనం కౌంట్ చేసుకుంటాం. అప్పుడు 60 నుంచి 65 రోజులు అనుకోవచ్చు అనమాట. ఏది ప్లాంటేషన్ వేస్తే, నర్సరీ మొక్కలు వేస్తే. వీళ్ళు విత్తనాలు వేసారు కాబట్టి ఒక 30 రోజులు తగ్గించుకోవాలి మనం. మొత్తం విత్తనం నాటిన రోజు దగ్గర నుంచి ఇది 90 రోజులు వయసు. ఇప్పుడు ఈ తోట చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్.
ఎన్ని రౌండ్లు కొట్టినావు మన నిఖితా ఆయిల్స్?
టైల్స్ దాదాపు ఒక 8 మాటలు పైన కొట్టినాం సార్.
మొత్తం ఈ 90 రోజుల వ్యవధిలో ఒక 7-8 సార్లు కొట్టినావు.
8 సార్లు పైన.
ఏది మధ్యలో కొట్టేవి అన్నీ కలిపి, బాక్సర్ అయితేనేమి, పురుగు మందులు అయితేనేమి, డోసులు అయితేనేమి అన్నీ కలిపి.
అవి
మధ్యలో న్యూట్రిషన్స్ ఇస్తున్నావా?
ఇస్తున్నాం సార్.
ఫార్ములా 4, ఫార్ములా 6 ఇలాంటివన్నీ
ఇస్తున్నాం. విజయం స్వర్ణపాలు లేకుంటే ఇది బోరాన్ మెగ్నీషియం
అన్నీ వేస్తున్నావుగా. నేను చెప్పాగా పోయినసారి వచ్చినప్పుడు నీకు బోరాను అన్నీ వేసుకోవాలా, డ్రిప్లో వదిలే ఆయిల్ వదలాలి, వేసుకుంటున్నావు డ్రిప్ ఆయిల్.
చెప్పినాం సార్. వేసుకుంటాం సార్. రూట్ పవర్ వాళ్ళు బాగుంది సార్ మాకైతే.
ఇప్పుడు ఈ చేను నీకు ఎలా అనిపిస్తుంది? మీ ఊర్లో ఇప్పుడు చాలామంది మిరపతోటలు పండిస్తున్నారు కదా, వాళ్ళ చేనికి మన చేనికి తేడా ఏమన్నా అర్థమైందా నీకు?
పండిస్తున్నాం ఉంది సార్. వాళ్ళది వాళ్ళదే, మాది మాదే.
ఇప్పుడు చాలామంది ఇందాక అజయ్ వాళ్ళ చేయడానికి పోతే వాళ్ళ అమ్మ ఏమంటుంది, హైట్ పెరగట్లేదు సార్, మామూలు మందులు కొట్టిన వాళ్ళు హైట్ పెరుగుతుంది అంటున్నారు.
అవు సార్, మరి పెరుగుతాయి.
హైట్ పెరిగినందువల్ల ఉపయోగం ఏంది?
ఇప్పుడు కొన్ని రకాలు బట్టి చేనులు బట్టి కూడా పెరుగుతాయి, కొన్ని చేనులు పెరగవు.
పెరగవు.
పెరగవు. మన వాళ్ళది పెరిగి మనది పెరగలేదంటే ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు మీకు హైట్ పెరగాలన్నా కాపు కావాలన్నా?
కాపు ఉండాలా, చేను బాగుండాలి సార్.
బాగుండాలి.
బాగుండాలి, బాగుంది సార్,
ఇప్పుడు ఇది ఎక్సలెంట్గా ఉంది. ఈ దీని వయసుకి ఇది చాలా బాగుంది.
బాగుంది.
రైతు సోదరులందరూ ఒక విషయం అర్థం చేసుకోవాలి. హైటు మనం ఎత్తు ఎక్కువ పెంచినందువల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అది కాపు రాదు, ఏమి రాదు, ఎడంగా మొత్తం గెనుపులు వస్తుంటాయి, దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఎప్పుడైనా కాపు అనేది కింద నుంచి కాసుకుంటా పైకి రావాలా, ఇట్లా ఇట్లా గుట్టాలైపోవాలా చెట్టు, ఒక స్టెప్కి అట్లా కాపు వస్తూ ఉండాలా, అది లెక్క. అంతేగాని ఒకేసారి అంత ఎత్తు పెంచకూడదు. పైగా మిరప తోటలు ఈ సంవత్సరం ఏంటంటే మొన్న 15 రోజులు కంటిన్యూస్గా వాన పడ్డది. ఆ వానప్పుడు ఇవన్నీ తేడా వచ్చేసింది, ఎదుగుదల సరిగ్గా లేదు.
వాన దెబ్బతిన్నాయి.
కాబట్టి 60 రోజులు దాటిన కానించి ఎదుగుదల బాగుంటుంది. మీరు కొద్దిగా ఓపికతో ఉండాలి, ఓకేనా?
ఓకే సార్.
ఇప్పుడు నేను మునుపు వచ్చినప్పుడు ఈ చేను ఎంత ఎత్తుంది, ఇప్పుడు ఎట్టుంది?
సన్న ఉండదు సార్ అంతే.
ఇప్పుడు ఎట్టుంది?
చిన్నగా ఉంది సార్.
ఇప్పుడు పెద్ద అయింది.
ఇప్పుడు బాగా పెద్దగా అవటమే కాదు, కాపు ఎట్ట వస్తుందో చూడండి.
బాగుంది సార్. కాపు
అసలు నూకు కాసినట్టు కాసింది, కింద నుంచి కాస్తనే ఉంది చూడు కాపు. పైన వచ్చే మొత్తం లేతగా వస్తున్నాయి, మళ్ళీ కాపు కింద నుంచి కాస్తనే ఉంది, కింద స్టెప్ కానించి. ఇప్పుడు మళ్ళీ పైన వచ్చేది చూడండి, పైన వచ్చేది మొత్తం అన్ని నీట్గా వస్తున్నాయి, చిన్న గెనుపులు పడుతున్నాయి, అన్ని బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఎక్కడా కూడా పురుగు అనేది లేదు, కాయ డ్యామేజ్ లేదు, వంకర లేవు, స్ట్రైట్గా ఉన్నాయి.
వంకర్లు లేవు సార్. వంకర్లు లేవు, స్టేట్ ఉన్నాయి వంకర్లు.
కాయ షైనింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది,
లేదు
పూతల పురుగు కానీ అవన్నీ ఏం లేవు.
ఏం లేవు అసలు, చాలా హెల్దీగా ఉంది. సో ఇది మన నిఖితా ఆయిల్స్ వాడుతున్న రైతుల అనుభవాలు ఈ వావిలాల గ్రామంలో. ఇది ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం, మీరు
రెండో సంవత్సరం
రెండో సంవత్సరం మధ్యలో వచ్చాము, మధ్యలో వచ్చాము.
పోయిన సంవత్సరం మధ్యలో లాస్ట్లో వచ్చారు అంతే కదా. పోయిన సంవత్సరం వీళ్ళు లాస్ట్లో వచ్చారు. మన మందుల మీద నమ్మకం కలగటం వల్ల ఈ సంవత్సరం ఫస్ట్ కానించి వాడుతున్నారు ఈ ఊర్లో.
ఫస్ట్ నుంచి
ఇంకా వేరే రైతులు కూడా ఉన్నాయి, గోకారి వాళ్ళవి కూడా ఉన్నాయి, వాళ్ళ పొలాలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం, అవి కూడా మీకు వీడియోలు పెట్టడం జరిగింది. వెంకటరాముడు గారు, ఇప్పుడు డబ్బుల విషయానికి వస్తే ఎలా ఉంది మీకు?
సార్.
బాగానే ఉందా లేకపోతే ఎక్కువ అవుతుంది అంటారా?
డబ్బులు కూడా మేలే సార్ మాకు.
తక్కువనే అవుతుంది సార్.
డబ్బులు కూడా మేలే,
దానికన్నా మీ ఆదాయం అవుతుంది సార్ మాకు బయట మందులకి ఈ
అమౌంట్ తక్కువనే అవుతుంది.
మాకు ఇప్పుడు నువ్వు చెప్పేదానికి మాము చేసేదానికి బయట పోయి కొనడానికి పోతే కొంచెం ఎక్కువ అవుతుంది సార్.
మందులకి.
ఎక్కువ అయింది.
మాము ఒక ఎకరం నువ్వు
ఆంజనేయులు అన్న, నువ్వు బయట మందులు వాడేది ఇట్లా దగ్గర ఒకసారి నువ్వు.
నేను బయట మందే సార్.
ఇప్పుడు వీళ్ళు మన ఈ మందులు వాడుతున్నారు ఆయిల్స్, నువ్వు బయట వాడుతున్నావు కదా, రేటు ఎట్లా పడుతుంది ఒక రౌండ్కి నీకు ఎంత పడుతుంది చెప్పు?
అవును సార్. ఒక రౌండ్కి 6,000 వస్తుంది నాకు.
6,000 వస్తుంది
ఎన్ని ఎకరాలు? ఎన్ని?
20 ట్యాంకులకి 3 3 బాగుంటుంది.
20 ట్యాంకీలకి 6,000 ఖర్చు వస్తుంది అంటే 20 ట్యాంకీలకి.
6,000 ఖర్చు. 20 ట్యాంక్.
ఇప్పుడు మంది కూడా మీరు 8 నుంచి 10 దాకా కొడుతున్నారుగా.
లేదు సార్, దీనికి మేము 1600 పైన 2000 దాటినేమో.
1700 నెక్స్ట్ మనం పోస్ట్ పెడుతున్నాం.
అంతే, 1600. నిఖితా ఆయిల్స్ వాడుతుంటాం, దానికి పెట్టుబడి ఎంత అవుతుంది ఒక రౌండ్ కొడితే, తర్వాత బయట షాపుల్లో కెమికల్స్ తీసుకొచ్చి కొడితే పెట్టుబడి ఎంత అవుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఇప్పుడు మన వెంకట్రాముడు ఈ సంవత్సరం అంటే నిఖితా ఆయిల్స్ వాడాడు, ఇంతకన్నా ముందు వేరే కెమికల్స్ వాడాడు. అప్పుడు ఎంత రేటు పడేది, ఇప్పుడు ఎంత పడుతుంది నువ్వు చెప్పు ఒకసారి. ఎకరానికి ఇప్పుడు ఇది ఎకరంన్నరకి ఒక సెట్ కొడుతున్నావు, ఒక సెట్ అంటే 1600.
ఎకరన్నరకు సార్ 1600 1700. ఇది 2000 లోపల పడుతుంది. బయటికి పోతే 2000 దాటుతుంది సార్.
2000 దాటిద్ది.
2500 దాటుతుంది.
ఇది 2000 కూడా కాదు, మనకి 1600.
కాదు, మనం ఏమన్నా వేసుకునాలనుకుంటే దీంట్లోకి న్యూట్రియన్స్ గట్లా పడుతుంది.
మీరు హైదరాబాద్ వచ్చి తెచ్చుకుంటే 1600. ఏదన్నా బుల్లెట్ ప్యాకెట్లు అట్లాంటివి ఏదైనా వేసుకుంటే 2000.
లేదంటే 1700 1600 ఎకరన్నరకు మేము వాడేది.
అదే ఇప్పుడు కెమికల్స్ కొడితే
నేను చెప్తున్నాను కదా సార్, 2500 తక్కువ పడదు, 2000 దాటుతుంది, పైనే పడుతుంది.
2500 పైన పడిద్ది.
2000 దాటి కొడుతున్నాడు.
ఇప్పుడు ఆంజనేయులు అన్న ఆల్రెడీ కొడుతూనే ఉన్నాడు, 20 ట్యాంకీలకి 6000 ఖర్చు వస్తుంది అంటున్నాడు.
25 ట్యాంకులు 6,000 వస్తుంది.
6000 వస్తుంది. రెండు రెండు చాలా మేలు సార్ మాకు.
మరి ఇంకా ఈ లెక్కనే వేసుకుంటే మనకి పెట్టుబడి కూడా చాలా మటుకు ఒక 60, 70, 50% కంట్రోల్ అవుతున్నట్టే.
ఒక 1600 2000 రూపాయల లోపల మాకు ఇది ఇంత ఎకరన్నర వస్తుంది. బయటికి పోతేనేమో 2500 3000 దగ్గర దగ్గర అవుతుంది.
ఓకే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఉంది సార్. తెచ్చుకుంటే 100 రూపాయలు ఎక్కువ అవుతుంది ట్రాన్స్పోర్ట్ తెచ్చుకుంటే.
అంతే కదా, కానీ డబ్బులు వేస్తే వీళ్ళు మందులు పంపిరు అనే భయం ఏమైనా ఉందా మీకు?
అదంతా ఏం లేదు సార్.
పంపిస్తున్నారు సార్, టైంకి వస్తున్నాయి.
ఎన్ని టైం ఏ టైం చెప్తే ఆ టైంకి పక్క వస్తుంది, పక్క వస్తుంది.
ఇవాళ పక్కా వస్తుంది ఇవాళ.
ఈరోజు వస్తే రేపు ఎల్లుండి లోపు వచ్చేస్తున్నాయి.
అవును, ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంది. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కార్గో డైరెక్ట్గా మన కంపెనీ కాడికే బస్సు వచ్చి తీసుకుపోయేది ఉంది. తర్వాత ఈ రోజు వేసుకుంటే ఈ రోజే మనకి వేసేస్తాం బస్సులో, రేపటికల్లా మీకు ఇక్కడికి వచ్చేస్తాం మీకు దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి. తర్వాత యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇప్పుడు చాలామంది ఫేక్ వాళ్ళు పెడుతున్నారు, మీకు మందు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్పే చేయండి అని అట్లా పెడతా ఉన్నారు. అట్లా పెట్టి చాలామంది రైతులు మోసపోతున్నారు, డబ్బులు వేస్తే మందు వస్తుందో రాదో అని చెప్పి చాలామంది భయపడటం జరుగుతుంది. కానీ మన కంపెనీ అలా ఉండదు.
మాకు ఈ భయము లేదు సార్. అమౌంట్ కొట్టినామా సెల్లులా, మేము అనుకున్న టైంకి మందు వస్తుంది, మేము కొడతాం
వస్తుంది. తర్వాత మన కంపెనీలో కింద నెంబర్లు డిస్ప్లే అవుతుంటాయి, ఆ నెంబర్లకు ఫోన్ చేసి ఫస్ట్ మీ తోట ఎలా ఉంది అవన్నీ చెప్పిన తర్వాత మీ తోట ఫోటోలు చూసిన తర్వాతే మీకు మందులు చెప్పడం జరిగిద్ది. ఆ మందులు అదే రోజు ట్రాన్స్పోర్ట్లో వేయడం జరిగిద్ది. ఇది పక్కా, ప్రతి రైతు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మందులు వస్తాయా రావా ఫోన్పే చేసిన తర్వాత అనేది భయపడాల్సిన అవసరం లేదు. మీరు గుండె మీద చేసుకొని ట్రాన్స్పోర్ట్ బుక్ చేసుకోవచ్చు. దానికి నేను గ్యారంటీ ఉంటా. ఎవరికన్నా ఒక్కరోజు డిలే అయినా కూడా నాకెమ్మటే డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు,
సార్. నువ్వు అనుకున్న టైంకి ఒక 2 గంటలు మాట్లాడతారు వాళ్ళు ఫోన్ చేస్తే. నీ పరిస్థితి ఏమి, సేనేమి, నీ కథ మాకు పెట్టండి,
మాట్లాడతారు. అవును,
అంతా డీటెయిల్స్ పెట్టండి ఏంటి సార్లు.
అవును,
అంత డీల్ చేసి పెట్టి మాకు పెట్టి చూపించండి. 2 గంటలు వాళ్ళు బాగా మాట్లాడతారు,
మాట్లాడతారు.
మన
రెస్పాన్స్.
లేడీసు మన కాల్ సెంటర్ వాళ్ళు నీట్గా మాట్లాడి రైతుకి ఉన్న ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ తెలుసుకొని తర్వాతే మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మన నిఖితా ఆయిల్స్ ఏ ఊరు వచ్చినా కూడా ఆ ఊర్లో ఒక్క రైతు వాడితే ఆ చుట్టుపక్కల రైతులందరూ వాడాల్సిందే. ఇందులో ఎటువంటిది ఇంకేం లేదు, ఇంకా వాడాల్సిందే, ఇంకా ప్రతి రైతు వాడాలి. అట్లా పనిచేస్తాయి ఇవి. తర్వాత మంచి కాపు దశలో కూడా మీకు విల్ట్ ప్రాబ్లం వచ్చి మొక్కలు చచ్చిపోవటం కానీ, లేకపోతే బొబ్బర ముడి వచ్చి చెట్టు అంతా ఆగిపోవటం కానీ అట్లాంటివి ఏం జరగవు. చివరి దాకా కూడా మీకు లేత ఇప్పుడు ఎలా ఉందో ఈ చేను 130 రోజుల తర్వాత కూడా పైన వచ్చే చిగురు ఇలాగే వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఇది 90 రోజులు కాదు, ఇప్పుడు ఎట్లా ఉందో 140 150 రోజులు చివరి కాపప్పుడు కూడా ఇలాగే ఉంటుంది చేను, అందులో ఎటువంటి డౌటే లేదు. మన నిఖితా ఆయిల్స్లో ఉంది మొత్తం బలమే. బలంగా ఉన్న చెట్టు ఎలా పెరిగిద్ది, ఎలా కాసిద్ది అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కెమికల్స్ కొడితే అప్పుడప్పుడు పనిచేస్తాయి, పురుగు కొడితే తర్వాత కాపు దశకు వచ్చినప్పుడు అది మొత్తం చెట్టు ఆలబడిపోతే ఏం చేస్తారు అప్పుడు మీరు? సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మనం మెలకుగా వ్యవసాయం చేసి ఒక 10 రూపాయలు సంపాదించుకునే కార్యక్రమం చేయాలి మనందరం కూడా. ఎట్ట పడితే అట్ట కెమికల్స్ అవన్నీ కొట్టి పొలాలను పాడు చేసుకొని మనం పెట్టుబడులు దండగ చేసుకొని ఇబ్బంది పడే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. అన్న, ఈ సమాచారం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.